కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట మరల అగ్రిమహాముని అగస్త్యునకిట్లు చెప్పదొడగెను పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణి షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమును కరిగెను అట్టి సమయములో విష్ణు భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసీమాలలు ధరించి పురంజయుని సమీపించి రాజా విచారింపకము నీవు వెంటనే చెల్లా చెదురయ్యున్న నీ సైన్యమును కూడా తీసుకొని యుద్ధ సన్నద్ధుడవై నీ రాజులతో సల్పుము నీ రాజ్యము నీకు దక్కును అని ధీవించి అదృశ్యుడయ్యను ఇతడెవరో మహానుభావుని వలేనున్నాడు అని ఆ వృద్ధిని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజైని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేక పోయినవి అధీయునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహాయపడెను అంతయు శ్రీమన్నారాయణి మహిమయే గదా ఆ యుద్ధములో అంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపు రక్షింపుమని కేకలు వేయిచూ పారిపోయి పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను శ్రీమన్నారాయణి కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా విషం త్రాగినను యగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగగా అమృతమైనది గదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రుడు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే గదా హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును త్రాడు పామై కరుచును కార్తీక మాసమంతయు నదీ స్నానమునరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచులగును అన్ని సౌఖ్యములు సమకూరును విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్ర కులముతో సమానమగును వేదాధ్యయన మునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రత అనుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడుండును సంసార సాగర ముత్తరించుటకు దైవభక్తియే సాధనము జాతి భేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబారీషుడు సౌనకాది మహాఋషులు మరెందరో రాజాధిరాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు అందువలన లోక పోషకుడు రక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలనుసంగి కాపాడుచుండును శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి వెయ్యి సూర్యభగవానుల తేజస్సు గలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పదునాలుగు లోకములను తన కుక్షియడుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారింట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగల ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును కార్తీక మాసములో శుచ్యై పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించదరు వారి వంశమంతయు ధరించును ఇది ముమ్మాటికీ నిజము ద్వావింశాధ్యాయము ఇరవై రెండో రోజు పారాయణము సమాప్తము ఓం శివాయ